Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. మదిలో నీవే ప్రియా పార్ట్ 56. ఇది ఆఖరి భాగం ఫ్రెండ్స్. అర్నవ్ లాగడంతో డైరెక్ట్గా వెళ్ళి అతని ఒడిలో పడుతుంది. బాబా అంటుంది ఇబ్బందిగా చూస్తూ. జ్యూస్ తాగించు అంటూ గ్లాస్ చేతికిస్తాడు. ఎంతో ఇష్టంగా అతనికి జ్యూస్ తాగిస్తుంది. తర్వాత తన చున్నీతో మూతి తుడిచేసి చాలాసేపు అయింది బావా వచ్చి వెళతాను అనడంతో సరే అంటాడు. తన చున్నీతో మూతి తుడిచి గ్లాస్ తీసుకొని కిందికి వెళ్ళిపోతుంది. తర్వాత బెడ్ మీద పడుకొని నవ్వుకుంటూ నిద్రలోకి జారుకుంటాడు. చూస్తుండగానే రోజులు వేగంగా గడిచిపోతాయి. అర్నవ్ కన్ని దెబ్బలు తగ్గిపోయి పూర్తి నార్మల్ అయిపోతాడు. ఒక ఆదివారం చూసుకొని కిషోర్ ఇంటికి ఇంకా అన్వి ఫ్లాట్కి వెళ్ళి లగేజ్ అంతా అర్నవ్ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చేస్తారు. ఎవరి రూమ్స్లో వాళ్ళు నీట్గా సర్దేసుకుంటారు. అర్నవ్ ఆఫీస్కి బయలుదేరుతూ నువ్వు కూడా వస్తావా, నీ సంగతి ఏంటి అంటాడు అన్వి వైపు చూసి. ఇక నేను జాబ్కి రిజైన్ చేస్తా బావా, ఆఫీస్ నుండి అలసిపోయి వచ్చిన నిన్ను ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళని బాగా చూసుకోవాలి. I don't want to miss this అనడంతో చిన్నగా నవ్వి అతను వెళ్ళిపోతాడు. అన్వి జాబ్కి రిజైన్ చేసి ఇంట్లోనే ఉండిపోతుంది. కిషోర్ గారు ఇంకా శేఖర్ గారు కూడా ఎవరి జాబ్స్కి వాళ్ళు వెళ్ళి వస్తూ ఉంటారు. ఇక అందరూ ఒకే దగ్గర ఉండడంతో వాళ్ళ ఆనందం వర్ణింపనలవి కానిది. ఒక మంచి ముహూర్తం చూసి అర్నవ్ జంటకి నిశ్చితార్థం గ్రాండ్గా జరిపిస్తారు పెద్దవాళ్ళు. ఆ ఫంక్షన్కి వచ్చిన ఆఫీస్ వాళ్ళు అర్నవ్ ఇంకా అన్వి జంటను చూసి మొదట ఆశ్చర్యపోయినా తర్వాత మనస్ఫూర్తిగా విషెస్ చెప్తారు. ఇప్పుడు ప్రజెంట్ హెడ్ ఆఫీస్ నుండి మరలా తన పాత పొజిషన్కి వచ్చిన అర్నవ్ పిఏ మాత్రం తాను వచ్చిన తర్వాత అన్వి ఎందుకు రిజైన్ చేసింది అనుకుంటాడు. కానీ ఇప్పుడు స్టేజ్ మీద ఇద్దరిని జంటగా చూసి ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతాడు. అన్వి ఎందుకు ఆఫీస్ మానేసిందో, తను ఎందుకు తిరిగి తన పొజిషన్కి వచ్చాడో ఇప్పుడు అర్థమవుతుంది అతనికి. చిన్నగా నవ్వుకుంటాడు. నిశ్చితార్థం జరిగిన రోజు రాత్రి అన్విక ఆనందంతో నిద్రపట్టక టెర్రస్ మీదకి వెళ్తుంది. అది వెన్నెల రాత్రి కావడంతో చల్లని గాలి వీస్తూ ఉంటుంది. అసలు తన జీవితం ఎటు నుండి ఎలా మారిపోయింది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రెండు బలమైన చేతులు వెనక నుండి తన చుట్టుకోవడంతో అది తన ప్రాణమైన స్పర్శ కనుక అందమైన చిరునవ్వు వస్తుంది ఆమె పెదవులపై. ఏం చేస్తున్నావు అంటూ అడుగుతాడు ఆ మెడవంపుల్లో గట్టిగా ముద్దు పెట్టి అర్నవ్. ఈ ఆనందమంతా నిజమేనా లేదా నేను కలగంటున్నానా అని అనిపిస్తోంది బాబా, భ్రమపడుతున్నానేమో అనిపిస్తుంది అంటుంది. ఆమెను తన వైపుకు తిప్పుకొని రెండు చేతులతో అన్వి మొహాన్ని పట్టుకొని సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ అన్వి పెదవులు అందుకుంటాడు అర్నవ్. అర్నవ్ నుండి ముద్దు ఊహించిన అన్వి షాక్తో ఫ్రీజ్ అవుతుంది. తను షాక్లో ఉందని అర్థమైన అర్నవ్ నడుమును గట్టిగా గిల్లేసి ఇక స్పృహలోకి వచ్చిన అన్వి తన సర్వస్వమైన బావ ఊపిరి తనలో కలుస్తుంటే అతని మెడ చుట్టూ చేతులు దండగా అల్లి పరవశంగా కళ్ళు మూస్తూ తన సహకారం అందిస్తుంది. ప్రియసఖిలో చలనం మొదలవడంతో ముద్దును గాఢంగా మార్చేస్తాడు అర్నవ్. ఇద్దరూ ఇక లోకం మర్చిపోతారు. ఊపిరి భారమవ్వడంతో అప్పుడు ఒకరికొకరు దూరమై చూసుకుంటారు. అర్నవ్ చూపులకి సిగ్గుపడుతూ అతని గుండెల్లో తలదాచుకుంటుంది అన్వి సిగ్గుతో. అర్నవ్ అందంగా నవ్వుతూ ఆమె తన బాహువుల్లో బంధించేస్తాడు.
ఇప్పుడు అర్థమైందా ఇది కల కాదు అని? హా అంటుంది చిన్నగా నవ్వి. తర్వాత ఇద్దరు చేతులు పట్టుకొని ఆ వెన్నెల రాత్రుల్లో లెక్కలేనన్ని ఊసులు చెప్పుకొని ఎప్పటికో తెల్లవారుజామున వచ్చి పడుకుంటారు. మనకు నచ్చిన మనుషులు పక్కనే ఉంటే వాళ్లతో మాట్లాడుతూ లోకాన్ని మర్చిపోతాం. కాలగమనంలో మరికొన్ని రోజులు అందంగా గడిచిపోతాయి. మంచి రోజులు చూసి లగ్నపత్రిక రాసుకుంటారు. ముహూర్తం 20 రోజుల్లో ఉండడంతో దాన్నే ఖాయం చేస్తారు. ఒక మంచి రోజు చూసుకుని పసుపు కొట్టుకొని పెళ్లి పనులు మొదలు పెట్టేస్తారు. షాపింగ్ కూడా స్టార్ట్ చేసేస్తారు. కిషోర్ గారైతే తన కూతురికి కలలుగన్న జీవితం దక్కిందని ఆనందంలో ఎంతో హ్యాపీగా ఉంటారు. బోలెడన్ని నగలు బట్టలు కొనేస్తారు. ఓయ్ మామ, అన్నీ నువ్వే కొనేస్తే నేనేం కొనాలి అంటాడు చిరుకోపంగా అర్ణవ్. నా కూతురు నా ఇష్టమోయ్, నువ్వు కూడా నీకు నచ్చినవి కొనిచ్చుకో అంటాడు. తండ్రి మాట విని అన్వి కంగారు వస్తుంది. బాబాయికి ఏమీ వద్దు ప్లీజ్, పెళ్లికి ముందే చాలా ఉన్నాయి, అయినా నాన్న వినకుండా విపరీతంగా బట్టలు నగలు కొనేశారు. ఇంకా నువ్వు కూడా కొంటే నేను ఇవన్నీ ఎప్పుడు వేసుకోవాలి? నువ్వు నోర్మి, అంటే మీ బాబు కొనిస్తే తీసుకుంటావు, నీ అత్తింటి వాళ్ళు కొనిస్తే తీసుకోవా అంటూ గదమగానే కిషోర్ గట్టిగా నవ్వేస్తారు. కిషోర్ గారు తీసుకున్న అన్నీ చూసి ఆ డిజైన్స్ కాకుండా ఇంకా లేటెస్ట్ డిజైన్స్ ఉన్న నగలు మరలా మొత్తం చివరింగుల దగ్గర నుండి వడ్డాణం వరకు అన్ని సెట్లు తీసుకుంటారు అర్ణవ్ కుటుంబం. బట్టలైతే లెక్కలేనన్ని కొంటంతో అవన్నీ చూసి వాళ్ళ ప్రేమ చూసి అన్వి తల పట్టుకుంటుంది. షాపింగ్ అయిపోతుంది ఎట్టకేలకు అందరి ప్రేమతో. పెళ్లి పనులు మరింత ఊపందుకుంటాయి. అందరికీ కార్డ్స్ కూడా పనిచేస్తారు. చూస్తుండగానే పెళ్లి రోజు రానే వస్తుంది. పెద్ద ఫంక్షన్ హాల్, సుమారు 1000 మంది పడతారేమో. అర్ణవ్ జంట కోసం ఆ ఫంక్షన్ హాల్ అందంగా ముస్తాబై ఉంటుంది. దేదీప్యమానంగా లైటింగ్స్తో వెలిగిపోతూ ఉంటుంది ఆ ఆవరణ మొత్తం. అందమైన అలంకరణ నేను దేనికి తీసిపోనన్నట్లుగా మరింత అందంగా ఉంటుంది. తమకెంతో ఇష్టమైన ఘట్టం, ఇంకా తమ పిల్లల గురించి వాళ్ళు కన్న కల కనుక ఎక్కడా తగ్గకుండా భారీగా ఏర్పాట్లు చేస్తారు పెద్దవాళ్ళు. వచ్చిన వాళ్ళు ఆ ఏర్పాట్లు చూసి ఫ్రీజ్ అయిపోతారు. కొద్దిసేపటికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చి కూర్చోగానే ఆది దంపతుల్లా అందంగా ఉన్న ఆ జంటను చూసి అందరూ రెప్పవేయడం మర్చిపోతారు. తాము కోరుకున్న భాగస్వామి తమ జీవితాల్లోకి రాబోతుందని ఇద్దరూ ఎంతో ఇష్టంగా ఒకరినొకరు చూసుకుంటూ పెళ్లి తంతు జాగ్రత్తగా చేస్తూ ఉంటారు. మంగళీధారణ సమయం రాగానే తాళి పట్టుకుని పైకి లేస్తాడు అర్ణవ్. ఈ సమయం తన జీవితంలో వస్తుందని అస్సలు ఊహించలేదు అన్వి. ఆనంద బాష్పాలతో అర్ణవ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఏడ్చే సమయం కాదు, మనం గుర్తుపెట్టుకోవాల్సిన అపురూపమైన ఘటన. ఏడ్చావంటే కొట్టేస్తాను అంటూ చిరుకోపంగా అర్ణవ్ చెప్పడంతో కన్నీళ్లు బయటికి రాకుండా ఆపుకొని ఏడవను అంటూ కళ్ళతోనే చెప్తుంది అన్వి. చిన్నగా నవ్వి ఆ మెడలో మూడు ముళ్ళు వేసి నుదుటి మీద ముద్దు పెడతాడు. ఆ క్షణాన్ని ఇద్దరి మధ్యలో ఒకటే ఆలోచన, అమృత ఏ లోకాన ఉన్నా ఈ పెళ్లికి సంతోషిస్తుంది అని. ఇద్దరి మనసులు తృప్తితో నిండిపోతాయి. శేఖర్ దంపతులు, కిషోర్ దంపతులు చెప్పలేనంత ఆనందంతో వాళ్ళని చల్లగా ఉండమని దీవిస్తారు.
పెళ్లికి వచ్చిన అందరూ ఆ జంటను చల్లని మనసుతో దీవిస్తారు. తర్వాత పెళ్లి రోజు కార్యక్రమాలన్నీ ఒకదాని వెంట ఒకటి జరిగిపోతాయి. అన్వి కలలు ఇన్ని ఏళ్లకు నెరవేరి తన ప్రాణమైన బావకి ధర్మపత్నిగా మారిపోతుంది. తర్వాత వ్రతం కూడా చాలా బాగా జరుగుతుంది. వ్రతమైన మరునాడే దివ్యమైన ముహూర్తం ఉండటంతో మొదటి రాత్రికి ఏర్పాట్లు చేస్తారు. కానీ అర్ణవ్ కోరినట్లుగా ఆ ఏర్పాట్లు అన్వి ఫ్లాట్లోనే ఏర్పాట్లు చేస్తారు పెద్దవాళ్ళు. మొత్తం ఫ్లాట్ అంతా ఖాళీ చేయలేదు అన్వి. ఫర్నిచర్ మొత్తం అలానే ఉంది. కిషోర్ గారు కూడా ఫర్నిచర్ అంతా అలాగే ఉంచేస్తారు ఇంట్లో కూడా. అవసరమైన బట్టలు వస్తువులు మాత్రమే తెచ్చుకున్నారు. అందుకే అన్వి ఫ్లాట్లో ముహూర్తానికి ఏర్పాట్లు చేయడం వాళ్ళకి ఇబ్బంది అనిపించలేదు. కేవలం వంటకు కావాల్సిన వస్తువులు మాత్రం తెచ్చి అక్కడ సర్దేస్తారు ఉమామహేశ్వరి. 3 రోజులు వాళ్ళు అక్కడే ఉంటారు కనుక. అన్విని అందంగా రెడీ చేసి చేతికి పాల గ్లాస్ ఇచ్చి చెప్పవలసిన జాగ్రత్తలు చెప్పి తలుపు లాక్ చేసుకోమని చెప్పి అందరూ అక్కడ నుండి బయలుదేరి వెళ్ళిపోతారు. అన్వి మెయిన్ డోర్ లాక్ చేసి తన బెడ్రూమ్ దగ్గరకు వస్తుంది. ఇన్ని రోజులు తన బెడ్రూమ్కి వెళ్ళాలంటే ఎప్పుడూ భయంగా అనిపించలా. కానీ ఈరోజు సిగ్గుతో అడుగులు తడబడుతున్నాయి. మెల్లగా డోర్ ఓపెన్ చేసి లోపలికి అడుగు పెడుతుంది. అన్వి తన బెడ్రూమ్ నిండా ఎంతో ఇష్టంగా అర్ణవ్ని నింపేసింది ఫొటోస్తో. అన్వి రూమ్ అంటే అన్వికి మాత్రమే కాదు అర్ణవ్కి కూడా ఇష్టం. అందుకే ఫస్ట్ నైట్ అక్కడే ఏర్పాట్లు చేపిస్తాడు. లోపలికి వచ్చిన అన్వి తల ఎత్తి మెల్లగా చూస్తుంది. అందంగా అలంకరించి ఉంటుంది రూమ్ అంతా. బెడ్ మీద కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు అర్ణవ్. పర్వాలేదే తొందరగానే వచ్చావు, ఇంకా తెల్లవారిపోతుందేమో అనుకున్నా. అతని వెటకారం అర్థమై బొంగమూతి పెడుతుంది. మెల్లగా నవ్వుకుంటూ వెళ్ళి పాల గ్లాస్ తీసుకొని తను సగం తాగి ఆమెకు సగం ఇస్తాడు. అన్వి తాగగానే ఈ బుజ్జిమూతితో అంతలా బొంగమూతి పెట్టకి నేను ఆగడం కష్టం అంటూ ఆమె పెదవులు అందుకుంటాడు అర్ణవ్. మొదట కంగారు పడిన అర్ణవ్ చేస్తున్న మాయకి అతనికి వశమైపోతుంది. ముద్దును బ్రేక్ చేయకుండానే ఆమెను రెండు చేతులతో ప్రేమగా ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెడతాడు అర్ణవ్. ఆమె పెదవుడు వీడి అతని పెదవుల ప్రయాణం కొనసాగిస్తాడు. అతని ప్రేమలో కరిగిపోతూ అతని ప్రేమకు తల వంచుతూ అనువుగా మారిపోతుంది అన్వి. చెప్పలేనంత ప్రేమను కురిపిస్తూ అన్విని బలంగా చుట్టేస్తాడు అర్ణవ్. ఇద్దరూ ఒకటిగా మారిపోయి ఆ రాత్రిని కరిగిస్తారు. అక్కడున్న 3 రోజులు ఇద్దరికీ బయటికి లోకం తెలియదు. వాళ్ళ జీవితాన్ని అందంగా మార్చుకోవడానికి ఇద్దరూ కలిసి మొదటి అడుగు విజయవంతంగా మొదలు పెడతారు. కొన్ని రోజుల తర్వాత హనీమూన్కి కూడా వెళ్ళి వస్తారు. వాళ్ళిద్దరు అన్యోన్యత చూసి పెద్దవాళ్ళ మనసు ఆనందంతో నిండిపోతుంది. 5 సంవత్సరాల తర్వాత అన్వి, అన్వి, ఎంతసేపు కిచెన్లో నా హోంవర్క్ ఎప్పుడు చేయిస్తావు అంటూ కిచెన్లోకి వస్తుంది చిన్నారి అమృత. చేస్తున్న పని తల్లికి అప్పచెప్పి, ఆగవే నీకు బాగా ఎక్కువైంది, నన్ను అన్వి అని పేరు పెట్టి పిలవద్దని చెప్పానా, నీకు దెబ్బలు పడాలంటూ తన 4 ఏళ్ల కూతురు అమృత వెనుక పడుతుంది అన్వి. నన్ను పట్టుకోవడం నీ తరం కాదు అన్వి అంటూ తల్లిని హాలంతా తిప్పేస్తుంది అమృత. ఒసే అమ్మో ఆగవే. నేను ఆగను అన్వి. వాళ్ళిద్దరు గొడవ చూసి ఉమ నవ్వుకుంటూ తన మనవడు ఇంకా అర్ణవ్ అన్విల కొడుకు 2 ఏళ్ల అంశుకి ఫ్రూట్ తినిపిస్తూ ఉంటుంది.
ఇంత క్రితమే ఆఫీస్ నుండి వచ్చి ఫ్రెష్ అయ్యి రూమ్లో నుండి బయటకు వచ్చిన కిషోర్ కూతురు మనవరాలి గొడవ చూసి నవ్వుకుంటూ, అమ్ముని మనకు రాదు చిన్నపిల్ల అంటాడు. కరెక్ట్ తాతయ్య అంటూ కొద్దిసేపు కిషోర్ వెనక దాక్కొని మరలా సోఫా వెనక పరుగు పెడుతుంది అమృత. చాలే నాన్న, మీరంతా దీన్ని గారం చేసి చెడగొడుతున్నారు. బావైతే మరీను, ప్రపంచంలో ఎవరికీ కూతురు లేనంత ప్రాణంగా చూస్తాడు దీన్ని. ఆయన దగ్గర ఈ మేడం ఆడింది ఆట పాడింది పాట, చిన్న మాట కూడా అన్నివ్వరు దీన్ని అంటూ కూతుర్ని పట్టుకోబోతుంది. కానీ చివరి నిమిషంలో చెయ్యి అడ్డం పెట్టి మరలా తప్పించుకుంటుంది అమ్ము అందంగా నవ్వుతూ. అర్ణవ్ అన్విలకి ఇద్దరు ముద్దులోరికే పిల్లలు. మొట్టమొదట కూతురు పుడుతుంది. వాళ్ళ ప్రేమకు ప్రతిరూపంగా పుట్టిన కూతురికి అమృత అని పేరు పెట్టుకుంటారు. వాళ్ళందరి ప్రేమని ఈ జన్మలో మిస్ అయిన అమృత ఇలా మరలా వాళ్ళ మధ్యకి వచ్చిందని అందరూ బలంగా నమ్ముతారు. అందుకే అమృతను అందరూ చాలా అపురూపంగా చూసుకుంటారు. ఇంట్లో అందరూ గారాబం చేస్తే అసలు మాట వినదు అని అన్వి ఒక్కటి మాత్రం అప్పుడప్పుడు ఇలా చిన్నగా భయం పెడుతూ ఉంటుంది. ఇక పాప తర్వాత ఆ జంటకి బాబు పుట్టడంతో అన్షన్ పేరు పెట్టుకుంటారు. పిల్లలంతే అర్ణవ్ జంటకి ఇంకా పెద్దవాళ్ళకి ఎంతో ప్రాణం. ఆఫీస్ నుండి వచ్చి అప్పుడే ఇంట్లోకి అడుగు పెడతారు శేఖర్ ఇంకా అర్ణవ్. తండ్రిని చూడగానే అమ్ము మొహం వెలిగిపోతుంది. డాడీ అంటూ పరుగున వెళ్తుంది అర్ణవ్ దగ్గరికి. తన దగ్గరకు వేగంగా వస్తున్న తన బంగారు తల్లిని చూసి మురిసిపోతూ తండ్రికి బ్యాగ్ ఇచ్చి తన మీదకు దూకిన కూతుర్ని చక్కగా హోల్డ్ చేసి ప్రేమగా ఎత్తుకొని బుగ్గకు ముద్దిస్తాడు. అప్పుడే కోపంగా తన దగ్గరకు వచ్చి గుర్రును తన చూస్తున్న తన సతీమణిని చూసి ఏమైందన్నట్లుగా కళ్ళు ఎగరేస్తాడు అర్ణవ్. ముసిముసిగా నవ్వుకుంటూ కన్ను కొడుతుంది అమ్ము. వీళ్ళ గొడవను చూసి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు శేఖర్. చూడు డాడీ అంటూ దీర్ఘం తీస్తుంది అమ్ము కావాలని. ఏయ్ ఏం చేసావే నా కూతుర్ని అంటూ చిరుకోపంగా అడుగుతాడు అర్ణవ్. ఇలా గారం చేసి తన్ని ఇలా చెడగొట్టారు, నా మాట కూడా వినట్లేదు, అల్లరి ఎక్కువైంది, అసలు మీ ఇద్దరు అంటూ గుర్రును చూసి వెనక్కి తిరిగి వెళ్తుంది. మీరిద్దరూ ఎలాగో పడండి, నాకు సంబంధం లేదు, నా కొడుకు మాత్రమే నా మాట వింటాడు అంటూ అంశను ఎత్తుకొని ముద్దు పెడుతుంది. చిరునవ్వులు చిందిస్తాడు బాబు అమ్మ అంటూ. నువ్వు అలా అంటే ఎలా అన్వి, మా ఇద్దరికి ఉన్నది నువ్వే కదా, లవ్ you Anvi అంటూ అన్వి ఒక బుగ్గ కారణం మరో బుగ్గ మీద అమృత ముద్దు పెడతారు ప్రేమగా ఆమెను హత్తుకొని. ఆల్రెడీ తల్లి చంకలోనే ఉన్న అంశ్ కూడా వాళ్ళు ముద్దు పెట్టడం చూసి తల్లికి ముద్దిస్తాడు. మాటలతో మాయ చేసేస్తారు ఇద్దరు అంటూ అందంగా నవ్వేస్తుంది అన్వి. ఈ కథ ఇక్కడితో సమాప్తం. ఈ ఆఖరి భాగాన్ని కూడా చదివి కథ ఎలా ఉందో మీ మాటల్లో కామెంట్స్ రూపంలో నాకు చెప్పండి. మీ అభిమానాన్ని అందించండి. కథ ఇంకా ఉంటే బాగుండును అని చాలామంది అంటున్నారు. ఈ కథకి ఇదే అందమైన ముగింపు. ఎక్కువ రాసినా సాగతీసినట్లుగా ఉంటుంది. ఈ అందమైన ప్రేమ కథని ఇంత బాగా ఆదరించిన అందరికీ చాలా చాలా thanks. ఇంకా బోలెడన్ని కథలు ఉన్నాయి. అన్ని కథలు మీకు ఎంతగానో నచ్చుతాయి. ఇప్పుడు రన్నింగ్లో ఉన్న మిగతా 3 కథలు కూడా చాలా బాగుంటాయి. ఇలానే వాటిని కూడా ఆదరించండి. ప్రేమతో మీ ప్రియా.